హాయ్ అండి, అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. ఈరోజు నేను చెప్ చెప్పే వీడియోని ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఈ వీడియోని చూసి నాకు తెలిసిన మంచి మాటల్ని పంచుకుంటే కొన్ని విషయాల్లో కొంత ఇళ్లల్లో కూడా కొన్ని మార్పులు వస్తాయన్న ఉద్దేశంతోనే నాకు తెలిసిన కొన్ని మంచి మాటల్ని మీతో పంచుకోవడానికైతే ఈ వీడియో చేయడం జరిగిందనమాట. మీకు ముందుగా నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇవాళ మనం అసలు ఏంటిది వసంత పంచమి, మనం అక్షరాభ్యాసం చేస్తాం అంటే మన పిల్లల విద్యకి పునాది కోసమని ఈరోజు వాళ్ళ చేత అక్షరాభ్యాసం చేస్తే వాళ్ళు బాగా చదువుతారని ఏదో ఒక నమ్మకంతో మనం చేస్తూ ఉంటాం. అలాగే మన పిల్లలకు కూడా మంచి బుద్ధిని ఇవ్వమని, అలాగే జ్ఞానాన్ని ఇవ్వమని, మంచి విద్యను ప్రదా అమ్మవారిని కోరుకుంటాం కదా. అసలు విద్య లేనివాడు వింత పశువు అంటారు, అవునా? అది మీరు ఎంతమంది నమ్ముతారు? విద్య లేకపోతే ప్రతి ఒక్క మనిషి వింత పశువులా ప్రవర్తిస్తాడంటారా? నాకు తెలిసిన విధంగా నేను చెబుతున్నాను. చదువుకుని కూడా పశువులా ప్రవర్తిస్తున్నారు ఇప్పుడు కాలంలో ఉన్న జనాలు. చదువుకుని కూడా పశువులా ప్రవర్తించే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఎప్పుడైనా సరే చదువు సంస్కారాన్ని నేర్పిద్ది అన్నది నిజమే, కానీ అది ఎంతవరకు తెలుసా? చదువు పూర్తిగా అయితే సంస్కారాన్ని నేర్పదండి. ఫిఫ్టీ పర్సెంటే మనకి సంస్కారాన్ని నేర్పించిద్ది మన పిల్లలకి. మిగతా సంస్కారం అనేది మనం నేర్పించాలండి. ఇంట్లో పెద్దలతో ఎలా ఉండాలి, ప్రతి ఒక్కరితో ఎలా మాట్లాడాలి, వాళ్ళు ఏం చేస్తున్నారు, పిల్లలు ఏదన్నా విషయంలో వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు అన్నది మనం తల్లిదండ్రులు అనేది గమనిస్తూ ఉండాలండి. ఇంకొక విషయం ఏంటో తెలుసా, నేను మన ఇంట్లో మనం ఇద్దరు పిల్లలు, మన చిన్న కుటుంబం, భార్య భర్త ఇద్దరు పిల్లలు కుటుంబం, మనం చేసే పెద్ద తప్పు ఏంటో తెలుసా అండి? పిల్లల ముందు భార్యాభర్తలు అనేవాళ్ళు గొడవలు పడటం. మీరు గొడవ పెడతారు అంటారు కదా, భార్యాభర్తల మధ్యలోకి మూడో వ్యక్తి వస్తే తనే ఇదవుతారు కానీ వాళ్ళు అయినా ఎప్పటికైనా కలిసిపోతారు అన్నది. ఆ మూడో వ్యక్తి మన పిల్లలే అవుతున్నారనే విషయం మనకు గమనించం తెలుసా? ఎందుకంటే వాళ్ళు పైకి చెప్పలేరు. వాళ్ళు వయసు పెద్ద పిల్లలు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు. మనం వాడుకునే తగాదా మనకి ప్రాబ్లమ్స్ ఏంటో అనేవి మనకు తెలుసు, కానీ పిల్లలకి కొంతమంది అర్థం చేసుకోలేని పిల్లలు, అంటే వయసు చిన్నదైపోయి మా అమ్మ మా నాన్న ఎందుకు గొడవ ఆడుకుంటున్నారన్న విషయం వాళ్ళకి తెలియదు. మనం చేసే తప్పు వాళ్ళ ముందు పోట్లాడుకోవడం, వాళ్ళ ముందు అరుచుకోవడం, వాళ్ళ ముందు చెందటం. వాళ్ళు మానసికంగా ఎంత బాధపడతారో తెలుసా అండి లోపల. పైకి మనకి ఏమి వాళ్ళు ఎందుకు ఆలోచిస్తారు అనుకుంటాం, కానీ వాళ్ళకి ఆలోచన అనేది వేరుగా ఉంటుంది. మా నాన్న ఎందుకు ఇలా చేస్తున్నాడు, మా నాన్న ఎందుకు ఇలా అంటున్నాడు అంటాడు. మళ్ళీ ఇద్దరిని నేను అంటలేదు, అంటే భ భర్తనొక్కడనే తప్పు పట్టలే, భార్య కూడా ఎవరో ఒకళ్ళు సర్దుకుంటూ ఉండాలి కదండి. కాపురం అప్పుడే ముందుకెళ్ళిద్ది. ఎందుకంటే మనం చేసే వల్ల పిల్లలు అనేవాళ్ళు బాగా ఇదిగా అదే ఆలోచన పెట్టుకుని వాళ్ళు మానసికంగా దెబ్బతిన్న పిల్లలు చాలామంది ఉన్నారనమాట. అందుకని వాళ్ళ ముందు మనకి ఎన్నైనా ఉండని, వాళ్ళు లేనప్పుడు మాట్లాడుకోవడము, లేకపోతే అప్పుడు చేసుకోవడము, తర్వాత మీ సమస్యకి ఏదైనా పరిష్కారం వెతుక్కుని మాట్లాడుకోవడం చేసుకోవాలి. కానీ పిల్లల ముందు మాట్లాడుకుంటే అదే ఆలోచనలో ఉంటారు. ఇంకొక విషయం ఏంటో తెలుసా, మనం అనుకునే మాటలు కొన్ని మా బూతు పదాలు అవన్నీ ఉంటాయి కదా. కొంతమంది పిల్లలు ఎలా తీసుకుంటారు అంటే పాజిటివ్గా తీసుకోవచ్చు, నెగిటివ్గా తీసుకోవచ్చు. నెగిటివ్గా తీసుకోవడం వల్ల ఏం జరిగిద్దో తెలుసా అండి? ఈరోజు మా నాన్న మాట్లాడాడు, మా అమ్మ మాట్లాడింది అదే పదం అంటే తప్పు లేదు కావాలి, అది అనొచ్చు. బూతు మాటలు ఉంటాయి కదా కొన్ని, వాటి గురించి చెప్తున్నానండి. అనొచ్చు అంటే మా నాన్న అన్నాడుగా నేనంటే తప్పు లేదని నెగిటివ్గా తీసుకోవడం మొదలుపెట్టాడు అంటే మన ఇంట్లో ఉన్న మన పిల్లలు, ఇక మనమే మన పిల్లలు, మన ఇంట్లో ప్రవర్తనే మన పిల్లల్ని తప్పుడు దారిలో నడిపే నడుస్తుంది అని మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఎందుకు చెప్తున్నానంటే అదే పాజిటివ్గా తీసుకున్నాడు అనుకోండి, అబ్బా అలా అనకూడదు, మా నాన్న ఇలా చేస్తున్నాడు కదా, ఇలా నేను చేయకూడదు అని కూడా వాడు ఆలోచిస్తారు కొంతమంది పిల్లలు. అది నెగిటివ్లో అడుగేస్తే మాత్రం మన పిల్లల ఫ్యూచర్ పాడైపోయినట్లే. పాజిటివ్లో అడుగు పెడితేనేమో వాడు మానసికంగా నా తండ్రి చిన్నప్పటి నుంచి ఇట్లా బాధ పెట్టారు, మా అమ్మ ఇట్లా అంది, మా నాన్న ఇట్లా అన్నాడని లోపల లోపల లోపలే వాడు ఎవ్వరికీ చెప్పుకోలేని పరిస్థితుల్లో కుమిలిపోతూ ఉంటాడండి. అందుకే మన తల్లిదండ్రులు ఇది కూడా గమనించాలి. ఇంకొక విషయం, మన పిల్లలు తప్పు చేశారు అంటే, అంటే ఏదో ఒక విషయంలో పిల్లలు ఏదో ఒక గొడవ చిన్నతనంలోనే అమ్మ అబ్బాయి నన్ను కొట్టాడు, ఆ అబ్బాయి నన్ను తిట్టాడు అని చెప్తారు కదా మనకు వచ్చి. అప్పుడు మనం అందరం చేసే తప్పు ఏంటో తెలుసా? వెళ్ళి వెంటనే ఎందుకు మా పిల్లోని కొట్టాలి నువ్వు, మా పిల్లోని ఎందుకు అనాలి అని వెంటనే మనం వెళ్ళి అడిగేస్తాం. నువ్వేం చేసావురా, నువ్వేం చేస్తే వాళ్ళు నిన్ను కొట్టారు అన్న మాట మనం అడగం. ఫస్ట్ చేసే పని ఏంటంటే వాళ్ళ మీద గొడవకి వెళ్ళిపోవటం. అక్కడే మనం చేసే పెద్ద తప్పు. నువ్వేం చేసావో ఫస్ట్ మన పిల్లలు మనం కనుక్కోవాలి. అప్పుడు ఆ తర్వాత అవతల పిల్లలు మనం నిందించాలి. ఎవరిది తప్పు అయితే అది మన బిడ్డైనా మన కూతురైనా సరే మన కొడుకైనా సరే, ఎవరిది తప్పు అయితే వాళ్ళది నిందించిన రోజే మన వాడు తప్పుదారిలోకి వెళ్ళకుండా మంచి దారిలోకి వెళ్తారు. అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా. ఎప్పుడైతే మనవాడు తప్పు చేసినా కూడా మనవాడిని సమర్థించుకుని అవతలోళ్ళని తిట్టడం మొదలు పెడతామో అప్పుడు ఆహా నేనేం చేసినా సరే నాకు సపోర్టుగా మా అమ్మ మా నాన్న ఉంటారు, అయితే నేను ఏదైనా చేయొచ్చు అని రెండోసారి తప్పు చేయడానికి వాడు ఏం ఆలోచించుకోకుండా రెండో అడుగు వేసేస్తాడు. అక్కడే మనం చేసే తప్పు. ఫస్టులోనే పిల్లలు ఏదన్నా తప్పు చేశారు అంటే ఇది తప్పు, అలా చేయకూడదమ్మా అని చెప్పి మనం ఖండించాము, రెండోసారి ఏదో తప్పు ఏదైనా తప్పు చేయడానికి వాళ్ళు అడుగేయరు. అమ్మో ఆ రోజు మా నాన్న ఇలా అన్నాడు, అమ్మో ఈసారి కొడితే నన్ను ఊరుకోడు అన్న భయం ఏర్పడిద్ది. అదే మనం కనుక వాళ్ళని సపోర్ట్ చేసాము అనుకోండి, వాళ్ళ పతనానికి మనమే దారి చూపించినట్లు, మనమే నాశనం చేసినట్టు. తప్పు చేస్తే అది కూతురైనా కొడుకైనా సరే తప్పు తప్పుగానే చెప్పిన రోజే మనం తల్లిదండ్రులు మన పిల్లల్ని మంచి పిల్లలుగా పెంచగలం, మంచి ప్రవర్తనలో కూడా చూడగలం. సంస్కారం అది సంస్కారంలో కూడా అదే సంస్కారంలో కూడా మనం నడిపించగలం. చదువు సగం సంస్కారం నేర్పితే మన ఇంట్లో జరిగే విషయాలు పిల్లలకి ఇంకా మిగతా సంస్కారాన్ని నేర్పుతాయి. మళ్ళీ మన అందరిలో ఉన్న ఇంకొకటి మైనస్ పాయింట్ ఏంటో తెలుసా? ప్రతి ఒక్క తల్లిదండ్రుల్లో ఉన్న మైనస్ పాయింట్, మన పిల్లోడి కెపాసిటీ ఎంతో మనకు తెలుసు. చదువు విషయంలో గురించి చెప్తున్నానండి. చదువు మన పిల్లోడు ఎంతవరకు చదువుతాడో మనకు తెలుసు. అవతల పిల్లోడికి కనుక బాగా మార్కులు వచ్చి వాడు బాగా చదువుతున్నాడు అంటే వాడు చూడరా ఎన్ని మార్కులు తెచ్చుకున్నాడు, నువ్వేంద్రా నువ్వు చదవలే అని మాత్రం పోటీ పెట్టొద్దు. ఎందుకంటే నీ పిల్లలకి ఎంత కెపాసిటీ ఉందో అంతే చదువుతారు. ప్రతి ఒక్కళ్ళు స్కూల్ ఫస్ట్ రాలేడండి, అది వాళ్ళ ప్రవర్తన బట్టి ఉంటుంది. ఉదాహరణకి మనం అలా అంటాం కదా, అదే అదే పిల్లలు కొన్నాళ్ళు అయిన తర్వాత మనల్ని ప్రశ్నించేది అవుతుంది. ఎందుకంటే మరి అందరు మనం మన ఉద్యోగం వేరు ఉంటుంది, పక్కన వాళ్ళు ఉద్యోగం ఉంటుంది. మనం కాస్త మధ్యతరగతి వాళ్ళు అవ్వచ్చు, పక్కన వాళ్ళు కోటీశ్వరుడు అవ్వచ్చు. అప్పుడు ఏం అడుగు అడిగితే మన పిల్లలకి మనం ఏం సమాధానం చెప్తాం? అదేంటంటే మరి వాళ్ళ నాన్న అట్లా సంపాదిస్తున్నాడు నాన్న, వాళ్ళ నాన్న అట్లా తెస్తున్నాడు, అన్ని కోరినల్లా కొనిపెడుతున్నాడు, మరి నువ్వెందుకు తేవట్లేదని నాన్న అని కనుక మన పిల్లలు మనల్ని అమ్మనైనా తండ్రినైనా ప్రశ్నించారు అంటే అప్పుడు మనం ఏం సమాధానం చెప్పగలరు? ఒక్కసారి ఆలోచించారా మీరు ఎప్పుడైనా? అందుకే అన్ని వేళలు ఒకే రకంగా ఉండదు కదండి. ఎవరి కెపాసిటీ ఎంతవరకు ఉంటుందో పిల్లలు అంతవరకే చదవగలిగారు. ఇప్పుడు పిల్లల్ని మనం స్ట్రెస్ గురి చేసినా కూడా ఆ పిల్లలు ఏంటో మానసికంగా ఇదైపోతున్నారు తప్ప ఏమీ లేదు. కానీ ప్రతి ఒక్క పిల్లోడిలో ఏదో ఒక టాలెంట్ అనేది ఉండిద్ది.
వాళ్ళల్లో బయట పడిద్ది, అది పెద్దయినాక వచ్చిద్ది అనమాట. ఎందుకంటే నారు పోసిన దేవుడు నీరు పోస్తాడన్నది ఎంతవరకు నిజం అంటే, మనకి భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక పని చేయందే మనం మాత్రం బతకలేం కదా. నిండు పేదవాడికైనా కోటీశ్వరుడికైనా కడుపు నిండంగానే ఏది పెట్టినా కూడా తినరు. ఇద్దరికీ ఒకే రకంగా ఉంటుంది ఆకలి అనేది. కడుపు నిండంగానే ఏది కూడా మనకి తినలేము. ఆడు కోటీశ్వరుడైనా తినలేడు, పేదవాడైనా తినలేడు కదా. అందుకే ఎవరు ఏం చేసినా కూడా మనం ఆ పొట్టకూటి కోసమే, దానికోసమేనండి. ప్రతి ఒక్క తల్లిదండ్రులకి నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే ఇదే అనమాట. మన పిల్లలు ఏం చేస్తున్నారో మనం గమనించుకోవాలి. వాళ్ళు తప్పు చేస్తే తప్పు అని చెప్పాలి, ఒప్పు చేస్తే అది ఒప్పు అని చెప్పాలి. మన పిల్లల్ని ప్రోత్సహించి పెద్దలతో ఎలా ప్రవర్తించాలి. హెల్ప్ ఇంకొకటి ఇంకొక లాస్ట్గా నేను చెప్పే విషయం ఏంటంటే హెల్పింగ్ నేచర్. హెల్పింగ్ నేచర్ అనేది పిల్లలకి నేర్పించాలండి మనం. అది చిన్న సహాయమైనా పెద్ద సహాయమైనా అదే రేపు మనకి ఉపయోగపడిద్ది అని వాళ్ళకి చెప్పే రీతిలో చెప్తే వాళ్ళకి అర్థమవుద్ది. చిన్నప్పటి నుంచే హెల్ప్ చేయటం అనేది నేర్పించాము అంటే పెద్దయినాక వాళ్ళకి ఒకరికి సహాయం చేయాలి అన్న భావన ఉంటుంది. మనం ఎన్ని పూజలు చేసినా కూడా సహాయం చేస్తేనే ఆ దేవుడు మనల్ని చూస్తాడు. మనం పూజలు పువ్వులు ఆ ఆ పువ్వులకి పూజలకి అయ్యే ఖర్చు వేరే వాళ్ళకి ఇచ్చినా దేవుడు సంతోషిస్తాడు అని కాదంట్లా. కాకపోతే నేను అంటాను, మరి మీరెందుకు చేస్తున్నారు అక్క పూజలు, మరి అయితే సహాయం చేయొచ్చుగా అని అంటారేమో. నేను దానికంట్లా, నేను పువ్వు దీపం పెట్టి ఇంట్లో ఏది ఉంటే అది ప్రసాదం పెట్టి స్వామివారిని పూజించుకుంటున్నాను, దానికి అనట్లేదు. ఎందుకంటే మనం వ్రతాలని పూజలని పెద్ద పెద్దగా హంగామాగా అవి తెచ్చి ఇవి తెచ్చి చేస్తాం కదా, వాటి గురించి చెప్తున్నాను అనమాట. అందుకే చిన్నప్పటి నుంచే పిల్లలకి హెల్ప్ చేయడం నేర్పించే, ఎప్పుడైనా సరే మనం ఒకరికి సహాయం చేసినప్పుడే దేవుడు మనకి కొన్ని విషయాల్లో మనకి సహాయం చేస్తాడండి. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు. అందుకే ఈ విషయాలన్నీ కూడా మనం పిల్లలకి నేర్పించాలి, గమనించుకోవాలి. మన చుట్టూ ఉండే వాతావరణాన్ని, అలాగే పిల్లలు ఎలా ప్రవర్తిస్తున్నారు, స్నేహితులతో ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది అని తెలుసుకుని, వాడు కనుక కాస్త దారి తప్పి ప్రవర్తిస్తున్నాడు అని తెలిస్తే మనం నిదానంగా చెప్పుకోవాలి. ఎప్పుడైనా సరే ఒరే నువ్వు సన్నాసిరా, ఎదవరా, నువ్వు ఎట్ట తయారవుతావు ఇట్ట తయారవుతావు అని మనం తల్లిదండ్రులు మన నోటముట మనం పలకూడదండి. ఎందుకంటే తల్లిదండ్రుల దీవెనలు మనం ఏ మాట మాట్లాడినా వాళ్ళకి దీవెనగానే ఫలిస్తుందంట. ఎందుకంటే వాళ్ళు మన బిడ్డలు కాబట్టి. మన దీ మన మాటలు గడప దాటి బయటికి వెళ్ళవు. మనం చెడుగా తిట్టాము అంటే వాళ్ళు నిజంగానే ఆ దీవెనలు ఫలించి వాళ్ళు చెడు దారిలో వెళ్ళిపోతారండి. మన బిడ్డలు మనం అనుకుంటే ఎట్లా చెప్పండి.
ఎందుకంటే వాడు ఏదో ఒక ప్రయోజకుడు అవుతాడులే అన్న దారిలో ఉండిపోవాలి. పద్దాక వాళ్ళ సన్నాసుడురా నువ్వేం చేత కాదంటే వాళ్ళ మైండ్లో ఫిక్స్ అయిపోయిద్దంటండి. నేనేం చేసినా అంతేలే, నేను మంచి చేసినా మా నాన్న అలాగే అంటాడు, ఇంకెట్టయినా ఆయన నన్ను సన్నాసిగానే లెక్కేస్తాడు, ఇక మంచి చేస్తే చెడు చేస్తే అసలు చేయకుండా ఉంటే ఏ బాధ ఉండదు అని ఫిక్స్ అయిపోతారంట. అందుకని చెప్పేసి నేను అంటుంది ఏంటంటే, ఎప్పుడూ కూడా పిల్లల్ని తిట్టడం, వాళ్ళని ఓ కొట్టడం చేయమాకండి, మొండుగా తయారైపోతారు. ఏదైనా నిదానంగా ఒక తల్లి అయినా తండ్రి అయినా ఒక వయసు వచ్చాక వాళ్ళతో స్నేహితుల్లాగా మెలిగి ఉంటే వాళ్ళు అన్ని విషయాలు మనతో షేర్ చేసుకునేటట్లుగా మనం పిల్లల్ని పెంచగలిగితే కొంతవరకు వాళ్ళని మంచి దారిలో పెట్టవచ్చు అన్నది నా అభిప్రాయం అండి. నాకు తెలిసిన విధంగా, నేను చూసిన విధంగా కొంతమందిని ఈ విషయాలన్నీ మీతో షేర్ చేయడం జరిగిందనమాట. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు చిన్న చిన్న వాటికే కారణాలు లేకుండా వాళ్ళు నిర్ణయాల వల్ల, తప్పుడు నిర్ణయాల వల్ల వాళ్ళ ఫ్యూచరు నాశనం అయిపోతుంది, వెనకాల ఉన్న వాళ్ళు కూడా బాధపడుతున్నారు. అందుకని చదువు విషయంలో కూడా ఎక్కువ పిల్లల్ని మనం ఫోర్స్ చేయొద్దండి. వాళ్ళకి ఏది ఇష్టమో అదే చదివించి వాళ్ళు ఏ దారిలో వెళ్ళాలనుకుంటున్నారో ఆ దా తప్పు దారి అయితే మనం వెళ్ళనీయకూడదు. మంచి దారి ఎంచుకునేటట్లుగా వాళ్ళని కన్విన్స్ చేసి, ఇది కాదమ్మా, ఇది చేసుకుంటే ఇలా ఉంటుంది, ఇలా మార్చుకుంటే ఇలా ఉంటుంది అని వాళ్ళకి తెలిసేటట్లు కనుక మనం చెప్పగలిగే ప్రయత్నం చేస్తే పిల్లల్ని కొంతవరకైనా సరే మంచి దారిలోకి చేయొచ్చు. ఇంకొకటి, ఆడపిల్లలతో ఎలా ప్రవర్తించాలో కూడా మనకు నేర్పాల్సిన బాధ్యత మన తల్లిదండ్రులేనండి. ఎందుకంటే మగవాళ్ళు ప్రవర్తించే విధానం వల్లే కదా ఆడపిల్లలకి ఏదైనా జరుగుతుందని. ఆడపిల్లలు కూడా నేను తక్కువ అంట్ల, కొంతమంది ఆడవాళ్ళు కూడా మిస్బిహేవ్ చేసేవాళ్ళు ఉంటారు, నేను తప్పు అని అనట్లేదు. కానీ మగపిల్లల్ని ఆడపిల్లలతో ఎలా మెలగాలో కూడా మనం వాళ్ళకి చిన్నప్పటి నుంచే చెప్పగలిగితే, పదిసార్లు చెప్తే పదకొండోసారి వాళ్ళు ఏదోటి ఆలోచిస్తారు కాబట్టి, ఆలోచనలో పడతారు. కాబట్టి స్త్రీలను కూడా గౌరవించాలి అని చెప్పేసి మనం నేర్పాలనేదే నేను ఈ వీడియో తీసిన ఉద్దేశం. కొంత పిల్లల్లో ఇలా ఉంటే కొన్ని మార్పుల వల్ల వాళ్ళు మంచి దారిలోకి వెళ్తారు అని చెప్పేసి నేనైతే వీడియో తీయడం జరిగిందండి. ఇక ఈరోజు వసంత పంచమి కదా, అందుకని మా ఇంట్లో వసంత పంచమి పూజ ఈ విధంగా నేను చేసుకున్నాను. అలాగే పిల్లల బుక్కుల మీద శ్రీ అనే బీజాక్షరం రాసి ఆ సరస్వతీదేవి దగ్గర పెట్టాను అనమాట. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నాకు తెలిసిన విధంగా నేను మీ దగ్గర పంచుకోవడం అయితే జరిగిందండి. ఇక ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను. ఇక లేచి వాకిట్లో ముగ్గులు వేసుకుని దీపాలు పెట్టుకుని అట్లాగే దేవుడికి నైవేద్యంగా అమ్మవారికి చక్కెర పొంగలంటే ఇష్టమైన చక్కెర పొంగల్ అయితే కొద్దిగానే సా చిన్న గిన్నెలోనే చేసుకోవడం జరిగిందనమాట అమ్మవారికి. ఇంకా అలాగే అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టి అమ్మవారికి సరస్వతి అష్టోత్తరం చదువుకుని పూజ అయితే చేసుకోవడం జరిగిందనమాట. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయి ఇంకా హారతి అయితే ఇచ్చానండి. ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ మీకు కనుక నచ్చినాయి అనుకోండి, నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను చెప్పింది రైటో కాదో కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తారని నేను కోరుకుంటున్నానండి. ఇక పూజ అంతా కంప్లీట్ అయ్యాక దేవుడు అమ్మవారు చూడండి ఎంత బాగుందో, లక్ష్మీదేవికే ఇంకా సరస్వతీదేవి అనుకుని చేశానన్నమాట. అటు దుర్గాదేవికి కూడా కుంకుమ పూజ చేసుకున్నా. ఇంకా తర్వాత కృష్ణయ్య దగ్గర కూడా దీపం పెట్టుకుని పూజ చేసుకుందామని చెప్పి ఇంకా కృష్ణయ్య దగ్గర కూడా వచ్చానండి. ఇంకా అక్కడ పూజ అంతా కంప్లీట్ చేసుకుని ఇక్కడ కృష్ణయ్య దగ్గర కూడా పూజ చేసుకున్నాను అనమాట. మా చిన్న నాకు కృష్ణుడి ఆ కృష్ణయ్య అంటే చాలా ఇష్టం అండి. ఎందుకో కృష్ణయ్యకి పూజ చేసుకోవాలన్నా, కృష్ణయ్యని అలంకరించి చూసుకోవాలన్నా ఏందో ఒక చిన్న పిల్లోడిలాగా అలంకరణ చేసి ఆహా ఇది బాగుంది కదా, ఇది పెడితే ఇది బాగుంది కదా అన్నట్టుగా అనిపించింది. ఏంటో మనం ఇంట్లో పూజ చేయటం వల్ల కూడా మన పిల్లలకు కూడా కొన్ని అలవాట్లు అవుతాయి అన్నమాట. ఆహా దేవుడు ఉన్నాడు, మనం మంచి దారిలో వెళ్ళాలి, చెడు దారిలోకి వెళ్తే దేవుడు మనల్ని పరి క్షమించడు, దేవుడు వల్ల అన్న భయం వాళ్ళలో కూడా కలిగిద్ది అనమాట. అందుకనే మన ఇంట్లో రోజు కాస్త దీపం వెలిగించుకుంటే మన పిల్లలకు కూడా అదే వైబ్రేషన్ అనేది వస్తుంది అనమాట. నాకు తెలిసింది నేను చెప్పానండి. మళ్ళీ అబ్బో తెగ నువ్వు సూక్తులు చెప్తున్నావు అది చెప్తున్నారని మళ్ళీ లేనిపోయిన కామెంట్లు అయితే పెట్టమాకండి. ఏది లేండి, కొంతమందిలో అన్న కాస్త మార్పు వచ్చి పిల్లలు కాస్త ఈ మధ్య మానసికంగా పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు కదా కొన్ని విషయాలకి, దాని గురించనే మీకు తెలియజేయడం కోసం అయితే ఈ వీడియో నేను చెప్పడం జరిగిందండి. మీ అందరికి కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సరస్వతీ దేవికి అష్టోత్తరం చేసుకుని పిల్లల బుక్స్ మీద శ్రీ అనే బీజాక్షరం రాసి ఇద్దరు పిల్లల బుక్స్ మీద ఈరోజు ఈ వసంత పంచమి పూజ అయితే ఇలా పూర్తి చేసుకున్నాను అనమాట.